Hi viewers, కొద్ది రోజుల క్రితం 3 రోజులు అవుతుంది, బాపట్లలో ఒక స్త్రీ మొగుడిని నడి రోడ్డు మీద పట్టపగలు గొంతుకు ఉరేసి చంపేసింది. ఏంటి అంటే తాగొస్తున్నాడు, రోజు కొడుతున్నాడు, తిడుతున్నాడు, ఇక నా వల్ల కాదు. చూసేవాళ్ళు కూడా ఎవరు ఆపలా, చంపేసింది. పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో అది వెనకాల అటాచ్ చేసాం కదా, అది చూసిన ఆడవాళ్ళు చాలామంది మొదటిపోడు ఎంత ఇబ్బంది పెట్టాడు ఆడ మనిషిని, అందుకే చంపేసింది. ఓకే, ఒక మగోడు ఆడదాన్ని చంపుతుంటే దుర్మార్గుడు ఎంత నీచుడో చూడండి, ఆమెను చంపుతున్నాడు అనేవాళ్ళు ఉన్నారు. నిజానికి ఏంటంటే ఇక్కడ సింపతి అన్నప్పుడు ఆడవారికి చూపిస్తూ ఉన్నారు, బట్ మగవారికి కూడా చూపండి. నిజంగానే పాపం అమాయకులైన వాళ్ళు చనిపోతున్నారు. బట్ మొన్న కర్ణాటకలో బెలగావిలో ఏకంగా మొగుడిని చంపి ముక్కలు చేసి కాకులు గద్దలు కన్నట్టు పొలాల్లో వేసారు. ఎందుకు ఏంటంటే ఈమెతో సెక్సువల్ సుఖం పొందట్లేదు, ఈమె ఒప్పుకోవట్లేదు. దాంతో బిడ్డ కూతురు వరుస, ఆ బిడ్డ మీద లైంగిక దాడి చేయబడి అది గమనించింది, చంపేసింది. అటువంటి బతకడం వేసి చంపేసింది. ఇక నిన్న ఉత్తరప్రదేశ్లో ఆమ్రోహ ఏరియాలో ఒక అమ్మాయి స్కూటీ మీద వస్తుంది. ఆ స్కూటీని ఆపి ఆ అమ్మాయిని కిందకి లాగి ఉరేసేసి వాడు చంపాడు రోడ్డు మీద పట్టపగలు. చుట్టుపక్కల వాళ్ళు ఇక వాడి మీద తెగబడ్డారు, అంత కలగలి గుంపుగా వెళ్ళారు. పోలీసులు చెప్పారు, పోలీసులు పట్టుకెళ్ళారు. వీడు ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ అమ్మాయి లక్కీలు బతికేసింది. ఎలాంటి చుట్టుపక్కల వాళ్ళు రెస్పాండ్ అయ్యారు పగలు. అంటే వీడియోస్ మొత్తం మీద నేను చెప్పదలుచుకున్నానంటే అమాయకులు చేస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళు చేస్తున్నారు, చావాల్సిన వాళ్ళు చేస్తున్నారు. అయితే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు కొంతమంది. ఇక ఇంత మించి అయినటువంటి శిక్ష వీడికి పడదనుకున్నప్పుడు అలా చేస్తున్నారు కొంతమంది. అంతిమంగా నేనేమంటానంటే మీ కళ్ళెదుట జరుగుతుంది తప్పు అయితే దయచేసి ఆపండి. అవతలవాడు దుర్మార్గుడు, నీచుడు, లేదంటే రాక్షసి, అది అందుకే చంపుతున్నారంటే అది పోలీసులు తేలుస్తారు. మీకు అర్థమవుతున్న బాధ ఏంటో. మొన్నటిగా మొన్న పిల్ల అతను ఎవరు కువైట్ నుంచి వచ్చి ఎవరో ఒక మన రాయలసీమ ఏరియాలో వాళ్ళ కూతురు మీద అవతల ముసలాయన ఏదో లైంగిక వేధింపు పాల్పడితే చంపాడు అన్నప్పుడు అందులో కూడా స్టార్టింగ్ ఇదే చెప్పారు. సరే చంపడం కరెక్ట్ అని అందరికీ అనిపిస్తూ ఉండొచ్చు, ఎందుకంటే పోలీసులు చర్యలు తీసుకోలేదు అందుకు ఆ రకంగా అతను చేశాడు అని. కానీ అది సమర్థిస్తూనే నేనేమన్నాను, ఇదే మనం కనుక అలవాటు చేస్తే సిస్టమ్ పాడేది, అలా ఉండకూడదండి అని చెప్పున్నాం. అదే సమయంలో ఆ వీడియో కూడా నేను చెప్పిందండి పోలీసులు తప్పు చేశారని. బట్ చివరికి తెలిసింది ఏంటి, మీలో చాలామంది పోలీసులు కదా అన్నారు, నిజమని కొంతమంది అన్నారు.
వాంటెడ్గా అతనిని చంపారు, కేసు మొత్తం కూడా తప్పుదోవ పట్టించారు, ఆ కువైట్ ప్రసాద్ అతనిని వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు రాంగ్ ట్రాక్లో తీసుకెళ్లారని రకరకాలుగా వార్తలు. పోలీసులు కూడా అదే ఏమన్నారంటే, మాకు వచ్చి ఆ పిల్ల మీద లైంగిక దాడి జరిగిందంటూ మాకు కంప్లైంట్ ఇవ్వాల, కేవలం మా అమ్మాయిని మేము తీసుకెళ్తున్నాం, ఇక అక్కడ ఉన్న వాళ్ళు మా అమ్మాయి దరిదాపులకు రావద్దని వార్నింగ్ ఇమ్మన్నారు, పిలిచాం, కౌన్సిలింగ్ నుంచి పంపించాం, కాబట్టి మీరు చెక్ చేయండి అన్నట్టుగా ఆవేలో చెప్పుకుంటా వచ్చారు. సో ఓవరాల్ నేను చెప్తుంది ఏంటంటే, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టాన్ని మన చేతిలోకి తీసుకోవాలి, మనమే చంపాలి అవతల వారిని అన్న ఐడియాస్ అయితే వద్దు. అండ్ మీరు కళ్ళెదుట ఏదైనా జరుగుతుంది ఘోరం, ఒక్కరికనుక ఆపలేనట్టయితే దయచేసి అంతా కలగలిపి వెళ్ళి అక్కడ జరుగుతున్న ఘోరాన్ని ఆపండి, అక్కడ ఉన్నటువంటి వారిని కాపాడండి. ఆ తర్వాత వాళ్ళు తప్పు చేశారా ఒప్పించారు పోలీసులు తేలుస్తారు. మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను. కొన్ని ఇన్సిడెంట్స్లో ఇక ఇంతకు మించి శిక్ష పడదనుకున్నప్పుడు చంపుతున్న వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత జైలుకి వెళ్తున్నారా బయటకు వస్తున్న తర్వాత సంగతి. ఓవరాల్గా అన్నప్పుడు మీ కళ్ళ ముందు జరుగుతున్న ఒక ఇన్సిడెంట్ అది మనిషి ప్రాణం తీస్తున్నట్టయితే దయచేసి అడ్డుకోండి ప్లీజ్. గుంపుగా వెళ్ళి అడ్డుకోండి. ఒక్కొక్కరు వెళ్తే మరలా అది ఒక ఇబ్బంది వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు.